ఇది ఆ వెంకటేశ్వరుడి భక్తులకు నిజంగా పెద్ద శుభవార్త. ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా వారు తిరుమలకు వెళ్ళాలనుకుంటారు. కనులారా ఒక్కసారైనా ఆ శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటారు. చెబితే అతిశయోక్తి అనుకుంటారు, కానీ చాలామందికి జీవితంలో ఉండే ఆశ ఇదొక్కటే. దానిని నెరవేర్చుకోవడానికి దేశ విదేశాల నుంచి ఎంతో కష్టపడి తిరుమలకు చేరుకుంటారు. కానీ స్వామివారిని చూడడానికి వెంటనే కుదరదు. దానికి చాంతాడంత క్యూ లైన్లు ఉంటాయి. గంటల కొద్దీ సమయం వేచి ఉండాలి. దీంతో కొన్ని ఇబ్బందులు తప్పడం లేదు. అక్కడికి టీటీడీ స్వామివారి భక్తులకు ఏ సమస్య రాకుండా చాలా సదుపాయాలు కల్పిస్తుంది. ఎన్ని ఉన్నా ఏడుకొండల వాడిని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దర్శించుకోవాలనేది వారి కల. దానిని నెరవేర్చే దిశగా టీటీడీ కొత్త పాలక మండలి చాలా కీలక నిర్ణయం తీసుకుంది. ఏఐ టెక్నాలజీని ఉపయోగించుకొని కేవలం రెండు మూడు గంటల్లోనే స్వామివారి దర్శనం పూర్తయ్యేలా ఏర్పాట్లు చేస్తామంటుంది.
ఏ విధంగా బెస్ట్ ఉన్న కన్స్ట్రెంట్స్లో ఏ విధంగా బెస్ట్గా చేసి వీళ్ళకి రెండు మూడు గంటల్లో దర్శనం అయ్యేలాగా ఈ ఫిజికల్ క్యూలో అంతసేపు ఉండ ఉండాల్సిన అవసరం ఉండకూడదు అనేది బోర్డు యొక్క ఉద్దేశం. దాని ప్రకారం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ లేకపోతే మోడర్న్ టెక్నాలజీని యూజ్ చేసి స్టడీ చేసి చేయడం అనేది ఉద్దేశం.
శ్రీవారిని దర్శించుకునే భక్తుల్లో చాలామంది సామాన్యులే. అయితే టీటీడీ మూడు వందల రూపాయల టికెట్తో పాటు పదివేల ఐదు వందల రూపాయల టికెట్ ద్వారా దర్శనం కల్పిస్తుంది. దీంతోపాటు ఆర్జిత సేవలు కూడా ఉంటాయి. ఇక భక్తులకు సర్వదర్శనంతో పాటు స్లాట్ దర్శన సదుపాయాన్ని కల్పిస్తుంది. వారాంతాలు, పండుగలు, ప్రత్యేక పర్వదినాలు, సెలవుల సమయంలో దర్శనానికి గంటల కొద్దీ సమయం పడుతుంది. ఒక్కోసారి ఒక రోజుకు పైగా వేచి ఉండాల్సి ఉంటుంది. అందుకే ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కేవలం రెండు మూడు గంటల్లోనే శ్రీవారిని దర్శించుకునే సదుపాయాన్ని కల్పించడానికి కీలక నిర్ణయం తీసుకుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు స్లాట్ దర్శనం అయితే రెండు మూడు గంటల్లోనే దర్శనం పూర్తవుతుంది. దీనికోసం విష్ణు నివాసం, శ్రీనివాసం దగ్గర ఆధార్ కార్డును ఆధారంగా చేసుకుని స్వామివారి దర్శనం కోసం స్లాట్ కేటాయిస్తారు. కానీ వీటి సంఖ్య చాలా తక్కువ. గతంలో ఇలా రెండు మూడు గంటల్లో దర్శనం అయ్యేలా కొన్ని కార్యక్రమాలను కూడా అమలు చేశారు. గతంలో దివ్య దర్శనం అమల్లో ఉండేది. దీనిలో భాగంగా శ్రీవారిమెట్టు, అలిపిరి నుంచి వచ్చే భక్తులకు ఈ టోకెన్లు ఇచ్చేవారు. కాలినడకన వచ్చేవారికి స్వామివారి దర్శనం వేగంగా జరగాలనే సంకల్పంతో దీనికి రూపకల్పన చేశారు. దీనివల్ల ఆ భక్తులకు కేవలం రెండు మూడు గంటల్లోనే దర్శనం అయ్యేది. కానీ తర్వాత ఇది రద్దయింది. కొన్నాళ్ళ కిందట కంకణాల పద్ధతి ఉండేది. అంటే భక్తులకు వాచ్ తరహాలో రిస్ట్ బ్యాండ్ ఇచ్చేవారు. ఇది వాటర్ ప్రూఫ్ కూడా. సో వర్షం పడినా నో ప్రాబ్లం. దీనికోసం రిస్ట్ బ్యాండ్లా కనిపించే కంకణాన్ని ట్యాగ్ చేస్తారు. దీనివల్ల భక్తులు తాము ఏ సమయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలో క్లియర్గా తెలుస్తుంది. అందుకే భక్తులు తమకు నిర్దేశించిన టైంకి వెళ్ళి కేవలం రెండు మూడు గంటల్లోనే దర్శనం పూర్తి చేసుకునేవారు. అప్పట్లో తిరుపతి, రేణిగుంటలో ఈ కంకణాన్ని వేసేవారు.
ఎంత కష్టమైనా సరే శ్రీవారిని దగ్గరగా చూసే అవకాశం దొరికితే అంతకన్నా అదృష్టం ఉంటుందా? లఘు దర్శనంతో సామాన్య భక్తులకు గతంలో ఆ ఛాన్స్ ఉండేది. కానీ ఇది ముప్పై ఏళ్ల కిందటి మాట. అప్పట్లో స్వామివారి మూల విరాట్ని చాలా దగ్గరగా, అంటే కులశేఖరపడి వరకు వెళ్ళి కనులారా ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసుకునే అవకాశం దొరికేది. కానీ ఆ తర్వాత సామాన్యులకు ఆ అవకాశం దూరమైంది. ఇప్పుడైతే పదివేల ఐదు వందల రూపాయల టికెట్ తీసుకున్న వారికి, అలాగే వీఐపీలకు మాత్రమే లఘు దర్శనం సదుపాయం ఉంది. ఒకవేళ కొత్త పాలక మండలి కానీ ఈ లఘు దర్శనాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని ప్రయత్నిస్తే మంచిదే అన్న వాదన ఉంది. జయ విజయుల తర్వాత స్నపన మండపం వరకు వెళ్ళి దర్శించుకునే సదుపాయం ఉన్నా తరువాత దాని పరిధిని గరుడాల్వార్ సన్నిధికే పరిమితం చేశారు. మహాలఘు దర్శనం అంటే ఇదే. భక్తుల కోరికైతే ఒకటే, శ్రీవారిని వీలైనంత దగ్గరగా కనులారా తనివి తీరా చూడాలని. ఆ అవకాశాన్ని కానీ టీటీడీ కల్పిస్తే అదే మహద్భాగ్యం. తిరుమలలో ఏ విధానాన్ని తీసుకువచ్చినా స్వామి దర్శనం వీలైనంత త్వరగా, ప్రశాంతంగా, ఆనందంగా జరగాలి. ఇది సామాన్య భక్తుడి సమంజసమైన కోరిక. దీనిని టీటీడీ నెరవేరిస్తే అంతకన్నా కావాల్సిందేముంటుంది?